హాయ్ అండి, welcome to organic farm. మన ఆరోగ్యం మన చేతులు. ఇవాళ వీడియో వచ్చేసి ఒక మంచి బెనిఫిట్స్ ఉన్న ఆకు. ఈ చెట్టు ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటుంది. ఫస్ట్ చిన్న తీగతో స్టార్ట్ అయి పెద్ద పందిర్లాగా పాకుతూనే ఉంటుంది. దీనికి అంతు లేదు, చావు లేదు. మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఆరోగ్య రహస్యంలో ఇదొకటి. ఇప్పుడు కరోనా దగ్గర నుండి ఇది చాలా వెలుగులోకి వచ్చింది. అంతకుముందు కొంచెం తక్కువనే. అదేంటంటే thippatheega అనేక ఔషధ గుణాలను, రక్షణ వ్యవస్థను అందించే విధంగా కలిగి ఉందని ఈ మధ్య అందరికీ తెలిసింది. ఎక్కువగా తాగే ప్రయత్నం కషాయంగా చేసుకొని తాగుతున్నారు. కానీ ఈ thippatheega ఆకు చెట్టులాగా ఇంకొక చెట్టు కూడా ఉంటుందండి. అది షిబ్బి తీగ. అచ్చం thippatheega లాగానే ఉంటుంది. thippatheega తీగలాగానే ఉంటుంది, ఆకులాగానే ఉంటుంది. ఇది కొంచెం పతలా ఉంటుంది. ఈ ఆకులు సుంచితే పాలు గారుతాయి. చూడండి ఎలా పాలు వస్తాయో. ఇదండి. ఈ రెండు ఒక దగ్గర పెట్టి మీకు కరెక్ట్గా చూపిస్తా చూడండి. ఈ ఆకు తెంపితే పాలు గారుతాయి. ఈ ఆకులు తెంపుతుంటే బంక బంకలాగా అతుక్కుంటుంది. మన thippatheega ఆకులు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. దీనికి పాలు గారవు. ఆకు తెంపుతుంటే బంక బంకలాగా అతుక్కోదు చేయి కూడా. ఇదండి రెండిటి మధ్యలో తేడా. పల్లెటూళ్ళల్లో పొలాల మీద, గట్ల మీద, పొదల్లో ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పాకి కనబడుతుంది. ఇందులో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని ఏనాడో మన పూర్వీకులు కనిపెట్టారు. కానీ ఇది ఎక్కువగా జనాల్లోకి వెళ్ళలేదు. ఈ మధ్య వైరస్ వ్యాధి వల్ల thippatheega బాగా వెలుగులోకి వచ్చింది. ఇలాంటి తిప్పతీగలో ఏమేమి లాభాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ భగవంతుడు ఏం చేశాడంటే మనకి ఏది అవసరమో దానిని ఎక్కడంటే అక్కడ మొలిపిస్తున్నాడు. వాటిని గుర్తించి ఎలా వాడుకోవాలి అన్నది మన పని అన్నమాట. ఈ thippatheega అనేది చాలా మంచిది. ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఎంతోమంది వాటి గురించి చెబుతున్నారు. ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తున్నారు. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ thippatheega ఒక మంచి బ్యూటిఫుల్ పేరు కూడా ఉందండి, అమృతవల్లి అని అంటారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆయుర్వేద శాఖ ద్వారా మనకు ఒక మెడిసిన్ని తయారు చేస్తున్నారు. ఆ మెడిసిన్ కూడా అమ్ముతున్నారు. దాని పేరు శంషం మణివటి అంటారంట. దీనికి సంబంధించి తిప్పతీగని తీసుకుంటే first of all immunity power develop అవుతుంది. ఫీవర్ రాకుండా చూస్తుంది. జ్వరం వచ్చినా తగ్గిపోతుందట. దీనితో పాటు కిడ్నీస్ ప్రాబ్లమ్స్, షుగర్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయన్నమాట. ఇవన్నిటికీ ఒక రకమైన సొల్యూషన్ సింపుల్గా కషాయం అని కాదు, కానీ ఆకులని మెత్తగా ఆకులనే కాదు, తీగ కూడా పనిచేస్తుంది. ఆకులను తెంపేసి జస్ట్ పేస్ట్ లాగా చేసి దాన్ని కొంచెం కొంచెంగా ఉండలు గోటీల్లాగా ఉండలు చేసేసుకొని పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి మింగితే చాలా మంచిది. మరి ఇంతమంది చెప్తున్నారు కదా, మనం ఎందుకు ఫాలో కావద్దు? మనకి అందుబాటులోనే మన పక్కనే చుట్టు పరిసర ప్రాంతాల్లో ఉంది కదా. ఇది పీకి పడేసినా మళ్ళీ ఎక్కడో అక్కడ మొలుస్తూనే ఉంటుంది. అంత జగమొండి అన్నమాట. ఈ ఆకు జగమొండిలాగా వచ్చిన రోగాన్ని కూడా నయం చేస్తుందండి. ఈ thippatheega మన సమాజంలో ఉన్న తిప్పలన్నీ దూరం చేస్తుందండి. ఇదండి thippatheega రహస్యం, ఉపయోగాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. ధన్యవాదములు.